భారత ఎన్నికలపై దుష్ప్రచారం చేస్తున్న పాశ్చాత్య మీడియా తీరును విదేశాంగ మంత్రి జైశంకర్ ఎండగట్టారు. ఎన్నికల ఫలితాలను తేల్చుకోవడానికి కోర్టుకు వెళ్లేవారు భారత్కు హితబోధ చేస్తున్నారంటూ చురకలంటించారు. దాదాపు రెండు దశాబ్దాల పాటు ప్రపంచంపై బలవంతంగా తమ విధానాలను రుద్దిన దేశాలు ఇంకా ఆ మనస్తత్వాన్ని వదులుకోలేకపోతున్నాయని ధ్వజమెత్తారు. Why Bharat matters పేరిట ఆయన రాసిన పుస్తకానికి బంగ్లా ఎడిషన్ను విడుదల చేస్తూ కోల్కతాలో ఈ వ్యాఖ్యలు చేశారు. ఆయా దేశాలను ఒక నిర్దిష్ట వర్గం పాలించాలని పాశ్చాత్య మీడియా ఆశిస్తుందంటుందని జైశంకర్ పేర్కొన్నారు. భారత్లో అది జరగకపోవడం వల్లే అసహనానికి లోనవుతున్నారని మండిపడ్డారు. ఈ క్రమంలోనే దుష్ప్రచారం మొదలు పెడుతున్నారని విరుచుకుపడ్డారు. మండుటెండల్లో భారత్లో ఎన్నికలు నిర్వహిస్తున్నారంటూ ఓ విదేశీ పత్రిక విమర్శలు చేస్తూ ఇటీవల ఓ కథనం ప్రచురించింది. అంతకుముందు భారత్లో ఎన్నికలు సజావుగా, స్వేచ్ఛగా సాగుతాయని ఆశిస్తున్నామని మరికొన్ని మీడియా సంస్థలు పేర్కొన్నాయి. ఎన్నికలకు ముందు కేజ్రీవాల్ అరెస్ట్, కాంగ్రెస్ బ్యాంకు ఖాతాలపై ఆంక్షల వంటి అంశాలపై మరికొన్ని పత్రికలు విమర్శనాత్మక వ్యాసాలు ప్రచురించాయి. ఈ నేపథ్యంలో జైశంకర్ తాజాగా వాటికి ధీటైన సమాధానమిచ్చారు.